ఫ్రెండ్స్, రాష్ట్రంలో పోలీసులు హత్య తీవ్ర కోపంలో DGP. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, నిజామాబాద్లో దారుణం జరిగింది. కానిస్టేబుల్ కత్తితో పొడిచి చంపాడు బైక్ దొంగ. అయితే శుక్రవారం జరిగిన ఈ ఘటనకు సంబంధించి వివరాలు ఎలా ఉన్నాయి? జిల్లా కేంద్రంలోని మహాలక్ష్మి నగర్లో చోటు చేసుకుంది ఈ ఘటన. బైక్ దొంగ రియాజ్ను పట్టుకోవడానికి వెళ్ళిన కానిస్టేబుల్ ప్రమోద్ దారుణ హత్యకు గురయ్యాడు. బైక్ రియాజ్ను అరెస్ట్ చేసి తీసుకెళ్తుండగా ప్రమోద్ ఛాతిలో కత్తితో పొడిచారు రియాజ్. అయితే కత్తితో ఛాతిలో బలంగా పొడవడంతో ఘటనా స్థలంలోనే కుప్పకూలాడు ప్రమోద్. అయితే ఈ క్రమంలో ఆసుపత్రికి తరలించే లోపే ప్రమోద్ మృతి చెందినట్లు తెలుస్తోంది. అయితే ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరారీలో ఉన్న నిందితుడి కోసం గాలిస్తున్నారు పోలీసులు. అయితే ప్రమోద్ మృతితో అతని కుటుంబం తీవ్ర విషాదంలో మునిగిపోయింది. దుండగుడిని పట్టుకుని కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు స్థానికులు. ప్రమోద్ మృతి పట్ల సంతాపం వ్యక్తం చేసిన తోటి ఉద్యోగులు, అధికారులు, DGP కూడా సంతాపం వ్యక్తం చేయడం జరిగింది. DGP అయితే ఎవరైతే నిందితుడు ఉన్నారో పట్టుకొని తక్షణమే శిక్షించాలని చెప్పేసి పోలీసు ఉన్నతాధికారులు అందరూ కూడా ఆదేశించడం జరిగింది. Thank you for watching friends.